మనిషి మేధస్సును కంప్యూటర్తో కలిపే టెక్నాలజీ. ఇదే జరిగితే ఏమవుతుంది? మన ఆలోచనలు కంప్యూటర్కి పంపించగలమా, లేక కంప్యూటర్ మన ఆలోచనలు కంట్రోల్ చేస్తుందా? ఈ సైన్స్ ఫిక్షన్లో అనిపించే టెక్నాలజీ ఇప్పుడు నిజమవుతుంది. ఈరోజు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో బ్రెయిన్ చిప్స్ అనే భవిష్యత్తు టెక్నాలజీ వెనుక ఉన్న అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్, ఫ్యాక్ట్స్ గురించి మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. బ్రెయిన్ చిప్ అంటే ఏంటి? ఇది ఒక చిన్న మైక్రోచిప్ మన మెదడులోని న్యూరాన్లకు దగ్గరగా అమర్చబడుతుంది. ఇది ఎలక్ట్రికల్ సిగ్నల్స్ని రీడ్ చేయగలదు, పంపగలదు కూడా. సింపుల్గా చెప్పాలంటే మన ఆలోచనల్ని డిజిటల్గా మార్చే టెక్నాలజీ. ఇది మానవ మెదడు మరియు కంప్యూటర్ మధ్య ఒక బ్రిడ్జ్గా పనిచేస్తుంది. ఈ టెక్నాలజీలో పైనీర్ అయిన కంపెనీ న్యూరాలింక్ Elon Musk స్థాపించినది. ఈ కంపెనీ డెవలప్ చేస్తున్న బ్రెయిన్ చిప్ ఒక రైస్ గింజ సైజులో ఉంటుంది. దీన్ని మెదడు మీద చిన్న సర్జరీ ద్వారా అమర్చుతారు. ఒక కోతికి ఇచ్చిన న్యూరాలింక్ చిప్ ద్వారా అది కంప్యూటర్ స్క్రీన్ను తాకకుండా ఆడగలిగింది. ఇది ఏంటంటే ఆ కోతి ఆలోచనల ద్వారా గేమ్ ఆడింది. ఇది రెవల్యూషనరీ. మన మెదడులో న్యూరాన్లు అనే లఘు కరెంట్లతో పనిచేసే కణాలు ఉంటాయి. బ్రెయిన్ చిప్ ఆ న్యూరాన్లు అబ్జర్వ్ చేస్తుంది. వాటి సిగ్నల్స్ని డిజిటల్గా డేటాగా మార్చుతుంది. ఈ డేటాను కంప్యూటర్కి పంపడం ద్వారా మనం వీరబడి మాట్లాడకుండా, హస్తచారాలు లేకుండా ఆదేశాలు ఇవ్వగలగడం సాధ్యమవుతుంది. ఇది brain computer interface అనే కొత్త విప్లవం. ఈ టెక్నాలజీ వల్ల ఏమవుతుంది? దివ్యాంగులు అయితే చేతులు లేకపోయినా, కాళ్ళు కదలలేకపోయినా బ్రెయిన్ ద్వారా రోబోటిక్ లింబ్స్ని కంట్రోల్ చేయగలుగుతారు. అదే దృష్టి కోల్పోయిన వారికి చూపు తీసుకురావచ్చు. గేమింగ్ ఎవరైతే వాడతారో వాళ్ళు కళ్ళతో చూడకుండానే ఆలోచనలతో గేమ్స్ ఆడగలగడం. మన బార్డర్ సరిహద్దుల్లో ఉండే ఆర్మీ వాళ్ళైతే దూరంగా ఉన్న యంత్రాలను మెదడుతోనే కంట్రోల్ చేయడం. ఇంతటి పవర్ఫుల్ టెక్నాలజీ వల్ల ప్రమాదాలు కూడా ఉన్నాయి. ఇందులో మనకి మెయిన్ ఏంటంటే ప్రైవసీ ఇష్యూస్. మన ఆలోచనలు కూడా హ్యాక్ చేయగలరా? సర్వేలెన్స్, ప్రభుత్వాలు లేదా సంస్థలు మన మెదడును ట్రాక్ చేయగలరా? ఎడిక్షన్, మనిషి కంప్యూటర్తో బాధితుడు అయిపోతాడా? క్లాస్ డివైడ్, డబ్బున్న వాళ్ళు మాత్రమే బ్రెయిన్ చిప్ వేయించుకోగలరా? ఈ ప్రశ్నలన్నీ ఇప్పటికే డిబేట్లో ఉన్నాయి. బ్రెయిన్ చిప్స్ వల్ల మనిషి సామర్థ్యం అమితంగా పెరగబోతుంది. ఏఐతో మనిషి కలవబోతున్నాడు. మేధస్సు పనితీరు వంద రెట్లు వేగంగా చేయొచ్చు. ఇది మానవ చరిత్రలో ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది. కానీ అది మన మంచికి ఉపయోగపడుతుందా లేక ప్రమాదకరమా అనే ప్రశ్న మాత్రం ఖచ్చితంగా నిలుస్తుంది. బ్రెయిన్ chip technology అంటే ఒక అద్భుతమైన భావన. అది భవిష్యత్తును మార్చే శక్తి కలిగినది. కానీ దాన్ని ఎలా వాడతాం అనేది అసలు విషయం.
మీరు ఈ టాపిక్ గురించి మీ అభిప్రాయం ఏమిటి? మీరు బ్రెయిన్ చిప్ వేయించుకోవాలనుకుంటున్నారా లేక భయపడుతున్నారా? కింద కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి science and technology updates miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.